అందరికీ నమస్కారం అండి. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇవాళ ఇక్కడ స్పోర్ట్స్ ఎరీనాలో గవర్నమెంట్ ఆఫీషియల్స్, స్టూడెంట్స్ అందరితో యోగా, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఇవాళ సమాజంలో ఏంటంటే వెస్టర్నైజేషన్ పెరిగిపోయి మన ఇండియన్ కల్చర్, ఇండియన్ హిస్టరీలో ఉన్న ఎన్నెన్నో మంచి ప్రాక్టీసెస్ మర్చిపోతున్నాము. అయితే ప్రపంచవ్యాప్తంగా యోగా విలువ ఏంటనేది విపరీతంగా గత పది సంవత్సరాల్లో పెరిగిపోయినట్టు మనందరం చూస్తున్నాము. యోగా, మెడిటేషన్ వల్ల ఏంటంటే ఇవా- ఈ కాలంలో ప్రత్యేకంగా శారీరకంగా, మానసికంగా మనం ఫేస్ చేసే ఎన్నెన్నో ఇబ్బందుల నుంచి మనకి ఒక ప్రశాంతత, రిలీఫ్ అనేది పొందుతాము. ఇంకా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఫిజికల్ యాక్టివిటీ వల్ల చాలా తగ్గిపోయింది కాబట్టి అందరినీ కోరేది ఏంటి అంటే, రోజుకి అట్లీస్ట్ ఒక అరగంట సేపు యోగా, మెడిటేషన్కి మనం కేటాయించగలిగితే మనమే కాదు, మన కుటుంబం కూడా ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటుందని చాలా బలంగా నమ్ముతున్నాను. ఈ యొక్క యోగా యోగా దినోత్సవమే కాదు, ప్రతిరోజు అందరు కాకపోయినా కొందరు అది స్టార్ట్ చేస్తే వాళ్ళని చూసి ఇంకా మిగతా వాళ్ళు ఇన్స్పైర్ అవుతారని ఇక్కడ అందరితో మాట్లాడడం జరిగింది. Thank you.